ప్రజలను మోసం చేసి మద్యం కుంభకోణంలో జగన్ దోచుకున్న మూడు వేల ఐదు వందల కోట్లను రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేయాలని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు కూటమి ప్రభుత్వానికి సూచించారు. ఈ భారీ స్కామ్లో మిథున్ రెడ్డిది మాస్టర్ మైండ్ అయితే ప్రధాన లబ్ధిదారుడు జగనే అని అన్నారు. అందుకే రెవెన్యూ రికవరీ చట్టం లేదా కొత్త చట్టం తీసుకొచ్చి జగన్ కాజేసిన సొమ్మును ప్రభుత్వం వసూలు చేయాలని విజ్ఞప్తి చేశారు. హత్య చేసే వ్యక్తి కంటే ఆర్థిక నేరస్తుడు నేరస్తుడు చాలా ప్రమాదకరమని సుప్రీంకోర్టు చెప్పిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. జగన్ అవినీతి వల్లే రాష్ట్రం అప్పుల పాలు. ఇది కక్షపూరిత కేసని వైసీపీ నేతలు చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. నేరం నుంచి తప్పించుకునేందుకే ఇలాంటి మాటలు చెబుతున్నారు. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే జగన్ తీవ్రమైన ఆర్థిక నేరాలు చేశాడు. తాను ముఖ్యమంత్రి అయ్యాక విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడ్డాడు. గత వైసీపీ ప్రభుత్వంలో చాలా మంది ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బును మింగేసి చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడ్డారు. ఆ డబ్బు ఆ డబ్బు ప్రభుత్వ ఖజానాలో ఉండి ఉంటే అప్పులు చేయవలసిన అవసరం వచ్చేది కాదు. జగన్ హయాంలో అతడి అనుచరుల్లో చాలా మంది అవినీతి చేసి బిలీనియర్లు బిలీనియర్లు అయ్యారు. రాష్ట్ర రాష్ట్రం మాత్రం అప్పుల పాలైంది అని యనమల పేర్కొన్నారు. అందరికీ శిక్ష పడుతుంది. ఎంపీ మిథున్ రెడ్డిని మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారీ మద్యం కుంభకోణంలో ప్రమేయం ఉన్నందుకే అరెస్టు చేశారు. విభీషణుడు తప్ప రావణుడి అనుచరులంతా అతడి తప్పులు, అనైతిక ప్రవర్తనను గుడ్డిగా అనుసరించడం వల్ల శిక్ష అనుభవించారు. తప్పుడు మార్గాన్ని అనుసరించే వాళ్ళ శిక్ష నుండి ఎప్పటికీ తప్పించుకోలేరు. జగన్, అతడి అనుచరులు కూడా అదే తరహాలో శిక్ష అనుభవిస్తారని యనమల స్పష్టం చేశారు. ఇక ఇది కక్షపూరిత కేసని వైసీపీ నేతలు చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. నేరం నుంచి తప్పించుకునేందుకే ఇలాంటి మాటలు చెబుతున్నారు. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ తీవ్రమైన ఆర్థిక నేరాలు చేశాడు. తాను ముఖ్యమంత్రి అయ్యాక విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడ్డాడు. గత వైసీపీ ప్రభుత్వంలో చాలా మంది ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బును మింగేసి చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడ్డారు. ఆ డబ్బు ప్రభుత్వ ఖజానాలో ఉండి ఉంటే అప్పులు ఉండ చేయవలసిన అవసరం వచ్చేది కాదు. జగన్ హయాంలో అతడి అనుచరుల్లో చాలా మంది అవినీతి చేసి బిలీనియర్లయ్యారు. రాష్ట్రం మాత్రం అప్పుల పాలైంది అని యనమల పేర్కొన్నారు. ఎంపీ మిథున్ రెడ్డి మూడు వేల